EVMల మీద అనుమానం నిజమేనా? అదేంటి, ఎన్నికలు అయిపోయి 2 నెలలు జరుగుతూ ఉంటే ఇప్పుడు EVMల మీద అనుమానం నిజమేనా అని చెప్పేసి ప్రసాద్ గారు చెబుతున్నారని చెప్పేసి అనుకుంటున్నారా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు కనుక వింటే మీకు కూడా కొంత అనుమానం వస్తుంది. విషయం ఏంటి అంటే, ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు అంటారు. సరే, అసలు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడానికి సాధ్యపడుతుందా లేదా? అలా చేయవలసి వస్తే చాలా వరకు మార్చుకోవచ్చు కదా, కేంద్రంలో BJPని బ్రహ్మాండమైన మెజార్టీతో సంపాదించుకోవచ్చు కదా అని చెప్పేసి నేను అనుకున్నా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటి అంటే, ఇక్కడ ఏదైతే ఈవీఎంలకు సంబంధించిన అంశాలు ఉన్నాయో ఇది ఇప్పుడు కోర్టు దాకా చేరింది పంచాయతీ. ఎందుకు చేరింది ఏంటి అనే అంశాలు కూడా మనం చర్చించుకుందాం. ఏదైతే వైసీపీ నాయకుడు అయినటువంటి balineni srinivas reddy గారు, ఆయన ఒంగోలు నియోజకవర్గం ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే మంచి పట్టున్న నాయకుడు. అయితే ఒంగోలు నియోజకవర్గంలో మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా దారుణమైన ఓటమిని మూటగట్టుకున్నారు. అదేంటి, నాకు ఎంత ఓటింగ్ ఉంది, అసలు బ్రహ్మాండంగా నేను గెలవాలి, సరే గెలవడం సంగతి ప్రక్కన పెట్టండి, ఓడిపోతే ఓడిపోయాను, కానీ ఇంత దారుణమైన మెజార్టీయా, ఇంత దారుణంగా ఓడిపోతానా అనే భావనలోకి వచ్చారు. అయితే కొన్ని బూతుల్లో వైసీపీకి బలమైన ఓటింగ్ ఉన్న బూతుల్లో కూడా వెనకబడిపోవడం కనుక ఏదైనా మతలబు జరిగిందా అని చెప్పేసి ఈయనకు అనుమానం కలిగింది. సో ఈ క్రమంలో ఎవరైనా సరే పోటీదారులు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళకి అనుమానాలు ఉంటే రీకౌంటింగ్ అప్లై చేసుకోవచ్చు. ఎట్లాగైతే ఒక విద్యార్థి ఎగ్జామ్ రాసిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత మార్కులు తక్కువైంది అంటే అతని మీద అతనికి నమ్మకం ఉంటే రీకౌంటింగ్ ఎలా పెట్టుకుంటారో అదేవిధంగా ఇక్కడ రీకౌంటింగ్ కూడా పెట్టుకోవచ్చు. సో సదరు balineni srinivas reddy గారు రీకౌంటింగ్ అప్లై చేసుకున్నారు. సో రీకౌంటింగ్ అంటే ఏంటి? ఆ యొక్క ఎన్నికల ఫలితాలకు సంబంధించి తన నియోజకవర్గంలో ఏవైనా కొన్ని బూతులు ర్యాండమ్గా పిక్ చేస్తారో ఎట్లాగైనా పిక్ చేయొచ్చు. అందులో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో తీసి లెక్కించవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ది. ఎందుకంటే ఎన్నికలు నిర్వహించింది వారే కాబట్టి. అయితే ఈయన దానికి అప్లై చేసుకున్నారు. దానికి 5,48,000 రూపాయలు డీడీను ఎంత కట్టాలి కట్టేశారు. ఇదంతా బాగానే ఉంది. అయితే ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందో తెలుసా? ఈ నెల 19 అంటే ఈ రోజు నుంచి 24 మధ్య మాక్ పోలింగ్ నిర్వహిస్తామన్నారు. అసలు మాక్ పోలింగ్ ఏంటి? ఇక్కడ ఆయన అడిగింది రీకౌంటింగ్, మాక్ పోలింగ్ నిర్వహించడం ఏంటి? సో మాక్ పోలింగ్ అంటే ఏంటి? ఎలక్షన్ మెషిన్ ఏవైతే ఈవీఎంలు ఉన్నాయో అవి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత సో మామూలుగా ఈవీఎంలో ఏమైనా తేడా ఉందా లేదా అనేది మిషన్ని చెక్ చేయటం అంటారు చూశారు, అది జరుగుతుంది అక్కడ. సో అది జరగడం వల్ల ఆయనకి ఒరిగేది ఏంటి, ఆయన అడుగుతుంది ఏంటి, కౌంటింగ్కి సంబంధించి ఏం జరిగింది ఏంటి అని అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక పోలింగ్ బూత్ ఉందనుకోండి. ఆ పోలింగ్ బూత్లో ఒక 100 ఓట్లే ఉన్నాయనుకుందాం, అర్థం కావడం కోసం చెప్తున్నా. ఒక 100 ఓట్లు ఉంటే అక్కడ పోలైన ఓట్లే 100, ఆ 100లో ఒక 50 ఓట్లు ఒక పార్టీకి, ఒక 30 ఓట్లు ఒక పార్టీకి, ఒక 20 ఓట్లు ఇండిపెండెంట్కి పడినాయి అనుకుందాం. సో అక్కడ వీవీప్యాడ్లో కూడా అదే విధంగా ఉండాలి. సో ఈవీఎంలో వచ్చిన కౌంటింగు, వీవీప్యాడ్లు స్లిప్పులు వస్తాయి కదా, ఆ స్లిప్పులు ఉన్న కౌంటింగు రెండు బ్యాలెన్స్ అయితే అప్పుడు కౌంటింగ్లో ఎటువంటి మతలబులు జరగలేదు అని చెప్పేసి ఆ క్యాండిడేట్ కూడా అర్థమవుద్ది. అది జరగాల్సింది. కానీ ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది, మేము ఎన్నికలో మాక్ పోలింగ్ నిర్వహిస్తాం. మాక్ పోలింగ్ అంటే మామూలుగా ఎన్నికలకు ముందు ఉదయం పూట 5 గంటలకే ఆ ఎలక్షన్ ఏజెంట్లు, అన్ని పార్టీల ఏజెంట్లు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ముందు ఒక్కొక్కరితో ఒక 50 ఓట్లు వేయించి అన్నీ పర్ఫెక్ట్గా పడుతున్నాయా లేదో చెక్ చేపిస్తారు. అది మాక్ పోలింగ్ అంటే. కానీ ఇక్కడ అతను రీకౌంటింగ్ అడుగుతుంటే ఇక్కడ మాక్ పోలింగ్ నిర్వహిస్తా అన్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా మరి ఎలక్షన్ కమిషన్ మీద డౌట్ రాదా, అసలు జరిగేనా సత్యేనా? అదే జరిగితే ఈ విధంగా BJP ఇంత దారుణంగా ఉండదు పరిస్థితి, అంటే కొన్ని రాష్ట్రాల్లో అయితే గెలవలేని పరిస్థితుల్లో ఉంది. సో అటువంటిది ఇక్కడ ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహిస్తూ ఏంటి అని చెప్పేసి అనుమానం వాళ్ళకి బలపడింది. దీనికి సంబంధించి balineni srinivas reddy గారు కోర్టును ఆశ్రయించారు. ఇది కోర్టు వరకు వెళ్ళింది ఇప్పుడు. సో ఏం చెప్పబోతున్నారు అయితే, ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే సమాధానం చెప్పిందో మాక్ పోలింగ్ నిర్వహిస్తానని, ఇక దాన్ని బేస్ చేసుకొని వైసీపీ వాళ్ళు ఇంక గట్టిగా మాట్లాడతారు అనుకుంటున్నా నాకు తెలిసి. ఎందుకంటే అదిగో చూసారా మేము చెప్పాము అది ఇది అని చెప్పేసాను. కానీ వాస్తవంగా జరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అని మనం మాట్లాడుకోవాల్సి వస్తే అది పాసిబిలిటీ ఉండదు. అంత ఆషమాషి వ్యవహారం ఏం కాదండి. ఒక ఈవీఎంని ట్యాంపరింగ్ చేయటం అంటే ఏంటది? సో పైగా ఏ ఈవీఎం ఏ ఊర్లో ఎక్కడికి వెళ్ళి ఎట్లా చేయాలో కూడా డిసైడ్ చేస్తారా? ఎందుకంటే ఆ పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు ఉంటాయని తెలుస్తుంది. సో ఇవన్నీ ముందుగానే ఎక్కడ డిసైడ్ చేసి పంపిస్తారు ఒకవేళ అనుకుంటే ట్యాంపరింగ్ జరిగే అంశం అయితే. సో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగేది అనేది మాత్రం ఇంపాసిబుల్. కాకపోతే అక్కడ కౌంటింగ్లో ఏమైనా మతలబులు జరిగిందా అనేది మాత్రమే పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే balineni srinivas reddy గారు వ్యక్తపరిచిన అనుమానం కూడా అదే, రీకౌంటింగ్కి సంబంధించిన వ్యవహారం. సో అక్కడ వచ్చిన ఓట్లు ఒకటి ఉంటే వీవీప్యాట్లు ఇంకోటి ఉంటే ఏదైనా సరే ఎన్నికల అధికారులు ఈ విధంగా చేశారా అనే అనుమానం అనమాట. సో ఒకవేళ అదే అనుకుంటే, ఆ అనుమానమే నిజం అనుకుంటే మరి కౌంటింగ్ దగ్గర ఏజెంట్లు ఉంటారుగా, ఎన్నికలు జరిగినప్పుడు ఏజెంట్లు ఉంటారు మీ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు ఏమైనా కుమ్మక్కయ్యారన్న అనుమానమా? సో అంత వీక్ క్యాండిడేట్ని ఆ పార్టీ ఏజెంట్లుగా నియమించుకుంది అని భావించాలా? ఇలా అనేక రకాలైన అనుమానాలకైతే దారితీస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎన్నికలు అయిపోయి 2 నెలలు అవుతుంది, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో అందరికీ అన్నీ తెలుసు, కానీ ఏదో ప్రయత్నం చేసుకునేవాడిని తప్పే ఉంటుంది. ఎవరైనా సరే దానికి అర్హులే. అంటే ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి అనుమానాలు ఉంటాయి, వాళ్ళ నమ్మకం వాళ్ళకి, వాళ్ళ నియోజకవర్గంలో ఏ వార్డులో ఏ బూత్లో ఎంత ఓటింగ్ ఉందో అనేది వాళ్ళకి క్లియర్గా తెలుసు. దానికి తగ్గట్టు వాలంటీర్ వ్యవస్థ కూడా ఉంది, వాళ్ళు ఖచ్చితంగా కనాఖండిగా చెప్తారు. కానీ కొంతమంది ముసుగు ఓటర్లు ఉంటారు. ఎట్లా ఉంటారు? పైకి మీ వెంటే ఉంటాం మీ వెంటే ఉంటాం అంటారు, కానీ ఉండరు. ఇప్పుడు రాజకీయ నాయకుల వ్యవహారాలు ఎట్లా ఉంటాయి? ఎవరన్నా అవసరం కొద్దీ వెళ్ళారనుకోండి, ఆ భలే వాళ్ళు చేసి పెడతానంటారు, కానీ చేయరు, పెట్టరు. అట్లాగే ప్రజలు కూడా మీకు ఎందుకు ఓట్లు వేస్తామంటారు, వేయరు కొంతమంది. అసలు మొన్న జరిగిన ఎన్నికలైతే మహా డేంజరు. ఎందుకంటే ఎందుకు వచ్చిన గొడవ, ఏదైనా చిన్న పంచాయతీ ఏదైనా విషయం జరిగిందనుకోండి, ఇమీడియట్గా కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, మనకెందుకు వచ్చిన గొడవ, ఊ అంటే అయిపోయింది కదా, కళ్ళు మూసుకుంటే ఒక నిమిషం ఊ అన్నారనుకోండి, ఓటు వేసినా అయిపోయిన వాళ్ళు వచ్చినప్పుడు అయిపోద్ది అనే ఉద్దేశం మీదే చాలామంది ప్రజలు. ఎందుకంటే నేను సామాన్య ప్రజలతో మమేకమైనప్పుడు కూడా మొన్న ఎలక్షన్కి ముందు చేసిన పని ఇదే కదా. ఆ సమయంలో దాదాపు అందరూ ఇట్లాగే మాట్లాడారు, మైకు పెడితే ఒక మాట, మైకు తీసేస్తే ఒక మాట. సో ఆ రకంగా ఉన్నారు ప్రజలు. సో ఎందుకున్నారు అంటే అంత ఇదిగా అంటే అక్కడ జనాలకి ఎన్ని ఇబ్బందులు కలిగినాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎలా పరిపాలించింది, అవన్నీ వాళ్ళు గమనించారు. కాబట్టి మనకి ఎందుకన్నా తలనొప్పి, ఊరిన కళ్ళు మూసుకుంటే అయిపోయేది. ఏదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సరే కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోద్దని. అట్లాగే ఆ యొక్క ఓటర్లు కూడా ఆ నాయకుడు వచ్చి ఓటు అడిగినప్పుడు ఊరిన కళ్ళు మూసుకుని అమ్ము అంటే అయిపోయింది అనే ఉద్దేశం ఉన్నారు. సో ఫైనల్గా ఆ పరిస్థితి ఉంది. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఓట్లకు సంబంధించిన పంచాయతీ అయితే కోర్టు దాకా వెళ్ళింది. మరి చూద్దాం కోర్టు ఏమని చెప్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈవీఎంల ట్యాంపరింగ్ నిజమేనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.